Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ వేపుడు తయారీ విధానం. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసి ఉడికించి పక్కన పెట్టుకుందాం. వీటికి కావలసిన పదార్థాలు తెలుసుకుందాము. మసాలు ధనియాలు, గసాలు, కొబ్బరి, చెక్క, మొగ్గ, అల్లం, తెల్లగడ్డలు, రెండు టమోటాలు, రెండు ఆనియన్ పేస్ట్ మొత్తాన్ని ఇలా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ఎడల్పాటి బాండీ పెట్టుకొని ఫ్రై చేసుకునే విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇందులో ఒక అర స్పూను గరం మసాలా పొడిని వేసుకోండి. ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాని వేసుకోండి. ఈ మసాలు ఆయిల్ పూర్తిగా సపరేట్ అయ్యేంత వరకు బాగా డ్రై చేయండి. ఆయిల్ చూడండి, ఇలా పూర్తిగా సపరేట్ అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ మొత్తం దీంట్లోనే వేసేసి ఉన్నానండి, ఉప్పు, కారం, పసుపు అన్నీ. ఇంకా ఈ మసాలాలో ఏవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, మనం ఉడికించేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మరొక ఇరవై నిమిషాల పాటు సన్న మంట మీద మగ్గించుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ మసాలా మొత్తం ముక్కలకి కలిసేలా కలుపుకోండి. కొంచెం టేస్టీగా మిరియాల పొడిని వేసుకోండి. మిరియాల పొడి వేసినందువల్ల నీచు వాసన రాదండి, చాలా బాగుంటుంది. మొత్తం గరిటతో ఇలా కలుపుకోండి.
కొంచెం కస్తూరి మేతి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కస్తూరి మేతి వేసిన తర్వాత గరిటెతో మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. అంతేనండి. చూడండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. అంతేనండి చికెన్ ఫ్రై తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye bye.